పెద్ద మనుషులు.
కాకినాడ జిల్లా Kotananduru Mandal బొద్దవరం గ్రామానికి చెందిన గడ్డం మహేష్, అనిత దంపతుల 10 నెలల కుమార్తె దీక్షిత అనారోగ్యంతో బాధపడుతోంది. వైద్య నిర్ధారణలో బోన్ మ్యారో కేసు అని తెలుస్తోంది. తల్లిదండ్రులు ఇప్పటికే 8 లక్షలు ఖర్చు చేసినప్పటికీ ఫలితం రాలేదు. స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య సహాయంతో సీఎం నిధి ద్వారా 8 లక్షల సహాయం అందించగా, ఆపరేషన్ కోసం 18 లక్షల అవసరం ఉంది. తల్లిదండ్రులు మద్దతు కోసం మీడియా ద్వారా ప్రజల సహాయాన్ని కోరుతున్నారు.
దీక్ష నా మనవరాలండి. ఆ అమ్మకి బోన్ మ్యారేజ్ ఏదో వచ్చిందంటండి. నాకు తెలదు, నేను చదువుకోలేదండి. అందు గురించి మా సొంత డబ్బు 7,70,000 తెచ్చి ఖర్చు పెట్టామండి ఇంటి మీద. అలాగన్నా సరే సీఎం రిలీఫ్ పెట్టుకో అలాగని అందరంటే వెళ్ళి సీఎం రిలీఫ్ పెట్టుకున్నామండి. పెట్టుకుంటే ఆ సీఎం రిలీఫ్ పెట్టింటే ఆ ఎమ్మెల్యే గారు మాకు 8 లక్షలు వచ్చేలా చేశారండి. మేము అక్కడికి వెళ్ళామండి, ఆ అమ్మని కలిసామండి. హైదరాబాద్ వెళ్ళి కలిస్తే మేడం గారు మాకు 8 లక్షలు వచ్చేలాగా సాయం చేశారండి. అలాగే మేము బాగా పేదోళ్ళమండి, ఏమీ లేని వాళ్ళమండి, వాళ్ళమండి, మేము ఏమీ లేని వాళ్ళమండి. ఉన్నాయన్నీ కూడా ఇల్లు మీద కూడా డబ్బు తెచ్చి పెట్టామండి. అయినా మాకు లొంగలేదండి. సీఎం రిలీఫ్ కట్టుకుంటే 8 లక్షల మేడం గారు సాయం చేశారండి. సీఎం గారు అది సాయం చేశారు. ఇంకా కావాలి, ఇంకా 10 లక్షలు అవుతాయి అంటున్నారు. అప్పుడు దాకా ఆపరేషన్ చేయను అంటున్నారండి. మరి ఎవరికి తోచిన చేయి మరి చెయ్యండి. మీరు ఎవరు దోషించాయి వారు చేసి నా మనవరాలు బతికించమని నా ఈ రెండు ముక్కలు మీరు అందరూ దీవించి నా మనవరాలు కాసి కాపాడండి. మీరు అందరూ బతికించిన వాళ్ళు అవుతారు బాబయ్య. అంతే.